నా తెలంగాణ వీర చరితల కోన నా తెలంగాణ. తరగలై గోదారి తల స్నానమయ్యింది, నురగలై కృష్ణమ్మ నీ కాళ్ళు కడిగింది. తల్లి నీ కడుపులో తరగనన్ని గనులు, సింగరేణి సిరులు నల్ల బంగారు పొరలు. తీయతేనియ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ. పోతన్న కైతిలో పొంగి పొరిలిన భక్తి, రుద్రమ్మ చాటింది నీ పరాక్రమ శక్తి. పలుకూరి కవనావ దేశ పదముల బాట, పలికే బంగారమౌ రామదాసుని పాట. తీయతేనియ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ.
తీయతేనియ సోన నా తెలంగాణ, వీర చరిత్రలో నా తెలంగాణ.
వెములాడ వేల్పులకు కోడె మొక్కుల కొలువు,
వేమాల వెలుగులకు కోడెమొక్కుల కొలువు,
జన్పాడు సైదులు పీరు దట్టిల మెరుపు.
జంపాడు సైదులు వీరగట్ల మెరుపు,
మెదకు చెరుచుల తలుపు క్రీస్తు కథలను తెలుపు.
వెలుగు చర్చల
తెలంగాణ దీనేర్పు సామరస్యకు నిలుపు.
తెలంగాణ
తీయతేనియ సోన నా తెలంగాణ,
తీయతేనియ సోన నా తెలంగాణ,
వీర చరితల కోన నా తెలంగాణ.
వీర చరిత్రలో నా తెలంగాణ.
రామప్ప శిల్పాలు రాజిల్లెడు సౌరు,
రామప్ప శిల్పాలు రాజేశ్వరుడు,
నింగి నంటిన తీరు నిల్చె చార్మినారు. అడవిలో దేవుడు భద్రాది రాముడు,
అడవిలో దేవుడు భద్రాద్రి రాముడు,
ఆదివాసుకు దీము కుమ్రమ్ము భీముడు.
ఆదివాసులు కొమురం భీముడు.
తీయతేనియ సోన నా తెలంగాణ,
తీయతేనియ సోన నా తెలంగాణ,
వీర చరితల కోన నా తెలంగాణ.
వీర చరిత్రలో నా తెలంగాణ.
ఆపరా బ్యాక్గ్రౌండ్.